హుజురాబాద్ ఎమ్మెల్యే పార్టీ మారుతున్నాయి, సోషల్ మీడియా హల్చల్ అవుతుంది సార్.
ఇప్పుడు నాలాంటి వాడిని ఊరిక ఊరిక వచ్చి మీడియాకు చెప్పడం కాదు. పొద్దున ఒక వార్త, మధ్యాహ్నం ఒక వార్త, సాయంత్రం ఒక వార్త, రోజుకో వార్త, ఇన్ని వార్తలకు నాలాంటి వాడు సమాధానం చెప్తారా? నేను ఒకటే చెప్పిన, పార్టీలు మారడం అంటే బట్టలు మార్చుకున్నంత తేలిక కాదు అని. ఇక అంతకంటే ఎక్కువ ఏం చెప్తారు చెప్పండి? రాసుకుంటారు కాంగ్రెస్ పార్టీలు ఏదో కొంత తొందర ఆతృతతో ఉన్నట్టున్నది, తొందర అధికారం రావాలి, మొత్తం అయిపోయింది అయిపోయింది, వీళ్ళు వస్తారు అట్లా వార్తలతో సోషల్ మీడియాతో హైప్ క్రియేట్ చేసుకొని పెరిగితే పెరగదు. అది నిజమే కా టీఆర్ఎస్ పార్టీ మీద కానీ లేదా ఇప్పటి బీఆర్ఎస్ పార్టీ మీద కేసీఆర్ మీద వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం. ఎవరు దీన్ని వ్యతిరేకత సొమ్ము చేసుకుంటూ చూడాల్సి ఉన్నది. ఒక్కటి మాత్రం కనబడతా ఉంది, మీరు ప్రత్యక్ష సాక్షులు గజ్వేల్లో. ఎందుకంటే ఇక్కడ రోడ్లు ఇంత పెద్ద రోడ్లు కనబడ్డప్పటికీ, కట్టిన ఇండ్లు కనబడుతున్నప్పటికీ కూడా ప్రత్యక్ష సాక్షులు మీరే. ఇలా ఎన్ని వేల ఎకరాల అసైన్మెంట్ భూములు గుంజుకున్నాడు, అరచేతిలో వైకుంఠం ఎట్లా చూపించిండు, ఇవాళ ఎట్లా పట్టించుకుంటలేరు. చివరికి వాళ్ళ ఎమ్మెల్యేగా ఉన్న ముఖ్యమంత్రి కలుద్దామంటే కూడా వాళ్ళకి ఆ భాగ్య భాగ్యం లేదు, వాళ్ళకి ఆ భాగ్యం లేదు పరిస్థితి. ఇక్కడనే ఉంటాడు ఫామ్ హౌస్లో కానీ కలుసుకునే భాగ్యం లేదు. ఇవాళ అభివృద్ధి మాత్రమే కాదు, ఆత్మగౌరవం కోరుకుంటారు కార్యకర్తలు, మా నాయకుడితో మాట్లాడని చెప్పి కోరుకుంటారు. ఇలా అవన్నిటి సాక్ష్యం మీరు. కాబట్టి ఇవన్నీ విపరీతమైన వ్యతిరేకత ఉంది కాబట్టి, అంటే ప్రజలలో పెళ్ళుబుక్తా ఉంది కాబట్టి తొందర అధికారం వస్తామని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అక్కడ నేను వంద సార్లు చెప్పిన, కాంగ్రెస్ పార్టీలో కోవట్లు పెట్టుకుంటాడు కేసీఆర్, భారతీయ జనతా పార్టీలో కూడా కోవట్లు పెట్టుకుంటాడు కేసీఆర్. వాళ్ళతోటి ఈ పార్టీలు ముద్ద కాకుండా చేసే ప్రయత్నం కూడా చేస్తారు. ఇళ్ళనే ఉండి ఇళ్ళనే కథం పట్టించే ప్రయత్నం చేస్తారు. వాళ్ళ ఇంటి దొంగల పట్ల కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అక్కడ ఉంటారు.